బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. ఆదిలాబాద్ జిల్లా బేల మండల కేంద్రంలో అధికార పార్టీ ఎమ్మెల్యే అక్రమ భూదందా చేస్తున్నట్లు ఆరోపణలు వెలువడుతున్నాయి. ఏజెన్సీ భూములపై బోధ్ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు పాకా వేశారని స్థానికులు వాపోతున్నారు. బురాన్పూర్లో అక్రమంగా లేఅవుట్లు వేసి అమ్ముకుంటున్నారని తెలుస్తుంది. అయితే రాథోడ్ బాపురావు అక్రమ భూదందాలపై స్థానిక ఆదివాసులు అధికారులకు ఫిర్యాదు చేశారు. లేఅవుట్లను పరిశీలించిన అధికారులు చట్టవిరుద్ధమైనని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే కబ్జా చేసిన తమ భూములను అప్పగించాలని ఆదివాసులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు అక్రమ భూదందాపై స్థానిక ఎమ్మెల్యే జోగురామన్న మౌనం వహించడంపై ఆదివాసులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. ఆదిలాబాద్ జిల్లా బేల మండల కేంద్రంలో అధికార పార్టీ ఎమ్మెల్యే అక్రమ భూదందా చేస్తున్నట్లు ఆరోపణలు వెలువెడుతున్నాయి. ఏజెన్సీ భూములపై బోధ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు పాగా వేశారని స్థానికులు వాపోతున్నారు. బురాన్పూర్లో అక్రమంగా లేఅవుట్లు వేసి అమ్ముకుంటున్నారని తెలుస్తుంది. అయితే రాథోడ్ బాపురావు అక్రమ భూదందాపై స్థానిక ఆదివాసులు అధికారులకు ఫిర్యాదు చేశారు. లేఅవుట్లను పరిశీలించిన అధికారులు చట్టవిరుద్ధమైనని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే కబ్జా చేసిన తమ భూములను అప్పగించాలని ఆదివాసులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు అక్రమ భూదందాపై స్థానిక ఎమ్మెల్యే జోగురామన్న మౌనం వహించడంపై ఆదివాసులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తాడు. సత్యనారాయణ, చెప్పండి.
Varun, thank you. ఇదే బేల మండల కేంద్రం ఏదైతుందో అక్కడ బేల మండల కేంద్రం దగ్గరలోని బురాన్పూర్ అనేటటువంటి ఒక ఏజెన్సీ ఏరియాలో, బురాన్పూర్ ఏజెన్సీ ఏరియాలో ఈ భూ అక్రమ దందా సాగుతున్నట్టుగా దాదాపు ఇది గత 9 ఏళ్లుగా అక్కడ అక్రమ భూదందా సాగుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే సాధారణంగా ఏజెన్సీ చట్టాల ప్రకారం ఏజెన్సీ భూములను అమ్మడం కానీ కొనడం కానీ జరగకూడదు. కానీ అక్కడ మాత్రం యథేచ్ఛగా ఏజెన్సీ భూముల్లో ఆ ప్లాట్లుగా చేసి విక్రయిస్తున్నట్టుగా, అందులో అధికార పార్టీ నాయకుడైనటువంటి, అధికార పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి, అంటే పక్క నియోజకవర్గమైన బోత్ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావుకి అందులో హస్తం ఉన్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. అయితే గతంలోనే ఇక్కడ దాదాపుగా అంటే అతనితో పాటు అతను అండ చూసుకొని ఆ గ్రామానికి చెందినటువంటి ఒక మరికొంతమంది అతనికి ఒత్తాసు పలుకుతూ దాదాపుగా 21 మంది వరకు కూడా అక్కడ అక్రమంగా లేఅవుట్లు వేసి దాదాపు వందలాది ప్లాట్లను వందలాది వెంచర్లు వేసి ప్లాట్లుగా చేసి అమ్ముతున్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. అయితే వీటిపై అంటే గత ఆదివాసీలు ఎవరైతున్నారో ఇది అక్రమ లేఅవుట్ అని, ఈ ఆదివాసీ భూములు తమకే అప్పగించాలని, ఆదివాసీ ఏరియాలో ఉన్నటువంటి ఎలాంటి వెంచర్లు అక్రమ లేఅవుట్లు చేయకూడదని చెప్పేసి వాళ్ళు జిల్లా అధికారులకు, తర్వాత ఐటీడీఏ పీఓ కూడా వాళ్ళు ఫిర్యాదు చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే అధికారుల వద్ద కూడా అది అక్రమ లేఅవుట్లను కూడా వాళ్ళు కూడా తీర్చారు. అయితే ఎవరైతే రెవెన్యూ సిబ్బంది కానీ అధికారులు కానీ తమకు సహకరిస్తే ఆ భూమిని తాము తిరిగి స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి అక్కడ గ్రామ పంచాయతీ, బేల గ్రామ పంచాయతీ అధికారులు కూడా చెప్తున్నారు. అయితే మొత్తం మీద ఆదివాసీలు మాత్రం దీన్ని పూర్తిగా ఏదైతే భూ కబ్జా ఉందో ఈ భూ కబ్జాను మాత్రం వాళ్ళు ఖండిస్తున్నారు. ఖచ్చితంగా ఈ భూ కబ్జా చేసిన వాళ్ళ నుంచి తమకు ఆ భూమిని అప్పగించాలని చెప్పేసి ఆదివాసీలు అయితే చెప్తున్నారు. అంటే అక్రమంగా అధికార పార్టీ నాయకులు అక్రమంగా ఏదైతే వెంచర్లు వేసి భూములు అమ్ముకుంటున్నారో ఇది పూర్తిగా చట్ట విరుద్ధం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అయితే వీటికి తమకు న్యాయం చేయాలని, ఆదివాసుల భూములు ఆదివాసులకే దక్కేలా చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇదే కాకుండా అంటే దీనిపై అంటే ఒక పక్క నియోజకవర్గం నుంచి ఒక ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ భూ కబ్జా చేయడం అనేటటువంటిది, ఆ స్థానిక ఎమ్మెల్యే దీని గురించి మౌనంగా ఉండడం, పట్టించుకోకపోవడం అనేటటువంటి దాని గురించి ఆదివాసులు అయితే చాలా అసంతృప్తిగా ఉన్నారు. అంటే ఈ మొత్తం మీద ఇక్కడ జరుగుతున్న తతంగం మీద మాత్రం ఆదివాసీ నాయకులు చాలా అసంతృప్తిగా ఉన్నారు. అలాగే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని, ఏదైతే కబ్జా చేసినటువంటి భూములు ఉన్నాయో అవి వెంటనే స్వాధీనం చేసుకొని తమకు అప్పగించాలని కోరుతున్నారు. అయితే బేల మండల కేంద్రం ఇది మహారాష్ట్ర బార్డర్ కి దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ భూముల రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ఒక్కో ప్లాట్ ధర దాదాపు 10 నుంచి 30 లక్షల వరకు పలుకుతోంది. దీంతో అనేక మంది అక్కడ ఇది యొక్క క్యాష్ చేసుకునే ఉద్దేశంతో అనేక మంది అక్కడ అక్రమ వెంచర్లు వేస్తున్నట్టుగా సమాచారం అయితే అందుతోంది. అయితే దీని దగ్గర కూడా ఆ జిల్లా అధికారుల దగ్గర కూడా ఈ అంశం పెండింగ్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకైతే ఏదైతే కబ్జాకు గురైనటువంటి ఒక భూమి ఉందో అదంతా కూడా తిరిగి స్వాధీనం చేసుకోవాలని మాత్రం ఆదివాసీ నాయకులు అక్కడ గతంలో ధర్నాలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. గతంలో ఆ జిల్లా కలెక్టరేట్ వద్దకు వచ్చి కలెక్టరేట్ దగ్గర మెమోరాండం ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద వాళ్ళు కోరుతున్నది ఏంటంటే ఏదైతే ఆ అధికార పార్టీ ఎమ్మెల్యే అక్రమంగా ఏదైతే భూమి కబ్జా చేశారో అది తిరిగి స్వాధీనం చేసుకొని తమకు అప్పగించాలని కోరుతున్నారు వరుణ్.
అయితే సత్యనారాయణ, ఇక్కడ వీళ్ళు అధికారులు ఎవరైతే రెవెన్యూ అధికారులు ఉన్నారో ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్షన్ తీసుకొని మళ్ళీ వాళ్ళకి అప్పగించే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా? ఎందుకంటే ఎమ్మెల్యే కదా, అలాంటి ఫోర్స్మెంట్ ఏమన్నా ఉంటుందా? లేదంటే ప్రజల వైపే నెగ్గు చూపి ఆల్రెడీ అధికారులు భూ కబ్జానే అని తేల్చి చెప్పారు. సో వాళ్ళు
అక్కడ ఉన్నటువంటి పంచాయతీ అధికారులు కూడా అదే చెప్తున్నారు వరుణ్. అంటే ఎప్పుడైతే ఈ జిల్లా కలెక్టర్ కానీ, పై అధికారులు కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, రెవెన్యూ అధికారులు కానీ తమకు సహకరిస్తే, అంటే అది ఆ బేల మండల గ్రామ పంచాయతీ మండల కేంద్రంలో ఉంటుంది కాబట్టి, గ్రామ పంచాయతీ ఆధీనంలో ఉంటుంది కాబట్టి, అది ఏజెన్సీ భూమే కాబట్టి వీళ్ళు కనుక సహకరిస్తే ఖచ్చితంగా ఏవైతే అక్రమ లేఅవుట్లు వేశారో అవన్నీ కూలగొడతా, ధ్వంసం చేస్తాము, కూలగొడతామని చెప్పేసి అక్కడ వేసినటువంటి ఇళ్లను కూడా కూలగొట్టేసి ఆ భూమిని స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి పంచాయతీ అధికారులకు చెప్తున్నారు.
Right, thank you Satyanarayana.
Bela mandal కేంద్రంలో ఏజెన్సీ గ్రామమైన Burhanpur survey number 29/A 12 ఎకరాల 7 గుంటలు. దీనికి మేము మొట్టమొదటిసారిగా గ్రామ పంచాయతీ బేలా నుండి ఆర్టీఐ ద్వారా మేము పత్రాలు పొందుకున్నాము. పంచాయతీ సెక్రటరీ గారిని సంప్రదించి ఆయన ఎలాంటి మేము గ్రామ పంచాయతీ నుండి అధికారాలు ఇవ్వలే అని మాకు ఇచ్చిండు. దాని పరంగా మేము ఇప్పటి వరకు పోరాటం చేస్తున్నాం. అని ఎక్కడ నుండి ఆల్రెడీ మన డిఎల్పి గారు, పంచాయతీ ఆఫీసర్, మళ్ళా డిస్టిక్ ఆఫీసర్ డిపిఓ గారి, మళ్ళీ ఇంకా ఐటీడీఏ పిఓ గారికి సంప్రదించినాం. ఆల్రెడీ భవేష్ మిశ్రా గారు కూడా ఆల్రెడీ మా ఫేవర్లో జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఆయన హైకోర్టులో వెళ్ళిండు. టెటస్ కోర్టు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళా మేము అక్కడికి వెళ్ళి, మేము కూడా ఆదివాసులు, మేము హైదరాబాద్కి వెళ్ళి హైకోర్టులో వెళ్ళి మేము టెటస్కోను కట్ చేసి మా ఆదివాసులకు అనుకూలంగా టెటస్కో వచ్చింది అని అందుకని మేము ఆశిస్తున్నాము. హైకోర్టు మేము స్వాగతిస్తున్నాము. అలాగే మా ఇప్పుడు ఉన్న పిఓ గారిని మా జడ్జిమెంట్ అతి త్వరలో ఇవ్వాలని మేము ఆదివాసీల తరఫున అందరు కోరుతున్నాము.
29/A survey number ఉన్నటువంటి భూమిలో 13 ఎకరాల 27 గుంటల భూమిపై మేము గతంలో ఎల్జీఆర్ కేసు వేసినాము. ఎల్ఆర్ కేసు వేసిన తర్వాత మేము పిఓ గారు చాలాసార్లు హియరింగ్ పిలవడం జరిగింది. పిఓ గారితో కాకుండా ఇంకా కలెక్టర్ గారి దగ్గర కూడా మేము ఈ సమస్యను తీసుకోవడం జరిగింది. ఈ సమస్య చాలా ఉద్రిక్తంగా ఉంది కాబట్టి నాన్ ట్రైబల్స్ ఏం చేశారంటే, భూమిని ఆక్యుపై చేసినటువంటి నాయకులు ఏం చేశారంటే దీనిపైన స్టేటస్ కో తీసుకొచ్చారు. హైకోర్టుకు పోయి స్టేటస్ కో తీసుకొస్తే మేము కూడా కోర్టు వాళ్ళు తీసుకొచ్చిన స్టేటస్ కోని మేము వెకెట్ చేయించడానికి మేము పోయినాం. అయితే కోర్టు మాకు ఫేవర్గా జడ్జిమెంట్ ఇచ్చింది. ఏదైతే ఇప్పుడు మొన్న మొన్న ఏదైతే మాకు ఈ కోర్టు జడ్జిమెంట్ వచ్చిందో, ఈ కోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మాకు ఇప్పుడు ఇన్ఛార్జ్ పిఓ మాత్రం ఉన్నాడు. రెగ్యులర్ పిఓ ఏదైతే వస్తాడో, రెగ్యులర్ పిఓ వచ్చిన తర్వాత దీనిపైన వెంటనే ఆ ఎల్టర్ కేసులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళని పిలిపించి వెంటనే మాకు దీనిపైన జడ్జిమెంట్ ఇవ్వాలని మేము కోరుతున్నాం.
బేలా మండల్ కేంద్రంలో.
ఆదిలాబాద్ జిల్లా బేల మండల కేంద్రంలో అధికార పార్టీ ఎమ్మెల్యే అక్రమ భూదందా చేస్తున్నట్లు ఆరోపణలు వెలువడుతున్నాయి. ఏజెన్సీ భూములపై బోధ ఎమ్మెల్యే రాథోడ్ పాపరావు పాగా వేశారని స్థానికులు వాపోతున్నారు. బురాన్పూర్లో అక్రమంగా లేఅవుట్లు వేసి అమ్ముకుంటున్నారని తెలుస్తుంది. అయితే రాథోడ్ పాపరావు అక్రమ భూదందాపై స్థానిక ఆదివాసులు అధికారులకు ఫిర్యాదు చేశారు. లేఅవుట్లను పరిశీలించిన అధికారులు చట్టవిరుద్ధమైనని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే భూ కబ్జా చేసిన తమ భూములను అప్పగించాలని ఆదివాసులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు అక్రమ భూదందాపై స్థానిక ఎమ్మెల్యే జోగురామన్న మౌనం వహించడంపై ఆదివాసులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
29/A Burhanpur శివారము నాగుబాయి పొచ్చిరం దంపతులు వాళ్ళు మరణించడం జరిగింది. అయితే ఈ భూమిని ఎక్కడి నుంచో వచ్చి అధికారం అడ్డం పెట్టుకుని ఈ యొక్క భూమిని కబ్జా చేసి అమ్మడం జరిగింది. అదే మరి ఆదివాసీలకు ఈ యొక్క రాజకీయ నాయకులు లేనిపోని ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ భూమిని కబ్జా చేసి ప్లాట్లు అమ్మి మరి ఆదివాసులు ఎంతగానో మోసం చేస్తారని మేము తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. గ్రామ పంచాయతీ బేలా బురాన్పూర్ శివార్లో ఉన్నటువంటి వెలుస్తున్నటువంటి ఇల్లీగల్ ఏవైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో తప్పకుండా వాటిని అన్నింటినీ తొలగిస్తాం. ఎందుకంటే మా కోర్టు నుంచి ఆర్డర్స్ ఉన్నాయి, హైకోర్టు నుండి. ఆ ఏరియాలో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయరాదని ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వడం జరుగుతలేదు. పర్మిషన్, బిల్డింగ్ పర్మిషన్స్ కానీ, ఎలాంటి కొట్టాలను కానీ ఎలాంటివి కూడా ఏర్పాటు చేయం. ఇమీడియట్లీ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని దాన్ని ఈ 1-2 రోజుల్లోనే మొత్తం ఆ ఏరియాను మొత్తం క్లియర్ చేస్తామని పంచాయత్ సెక్రటరీగా, బేలా పంచాయత్ సెక్రటరీగా తెలియజేస్తున్నాను.
సర్వే నంబర్ 20.